హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి పదహైదవ లెసను సంక్రాంతి అనేటువంటి లెసన్ని చూస్తూ ఉన్నాము. తెలుగు, KARNATAKA GOVT TELUGU. సంక్రాంతి లేదా సంక్రమణము అంటే మారడము అనే అర్థం అనమాట. సంక్రాంతి లేదా సంక్రమణము అంటే ఏంటంటే మారిపోవడం అనమాట. సూర్యుడు మేషాది ద్వాదశ రాశుల నుండి క్రమముగా పూర్వరాశి నుంచి ఉత్తర రాశిలోకి ప్రవేశించడము సంక్రాంతి అనే అర్థం అనమాట. పుష్యమాసంలో హేమంత ఋతువులో శీతల గాలులు వీస్తూ మంచు కురిసేటువంటి కాలంలో వచ్చేసి సూర్యుడు వచ్చేసి మకర రాశిలోకి మారగానే వచ్చేటువంటి దాన్ని ఏమంటారంటే మకర సంక్రాంతిగా ఎంతో ప్రాముఖ్యము ఉందన్నమాట ఈ యొక్క మకర సంక్రాంతికి. ప్రతి సంవత్సరము మకర సంక్రాంతి రోజున అంటే జనవరి పద్నాలుగవ తేదీన సూర్యుడు ఉత్తరాయణ పదంలో అడుగు పెడతాడు. వచ్చింది వచ్చింది సంక్రాంతి, తెచ్చింది తెచ్చింది సరికొత్త కాంతి, దినకరుడు మకర రాశిలో ప్రవేశించగా అరుదెంచే ఉత్తరాయణ పుణ్యకాలము. ఇక్కడ వచ్చేసి మకర రాశిలోకి మారుతాడనమాట ఈ యొక్క దినకరుడు. దినకరుడు అంటే సూర్యుడు అనమాట. సంక్రాంతి రోజు మారుతాడనమాట. సో మనకు వచ్చేసి సరికొత్త కాంతి అనేటువంటిది ప్రతి ఒక్క ఇళ్లల్లోనూ తీసుకొని వస్తుంది ఈ యొక్క సంక్రాంతి అనమాట. వెలుగుని తీసుకొని వస్తుంది. పసుపు కుంకాలతో, ముద్దబంతి పూలతో, రంగురంగుల రంగవల్లికలతో, గంగిరెద్దుల మేళములతో, హరిదాసుల కీర్తనలతో ఆనందం తెచ్చింది సంక్రాంతి. ఇక్కడ పసుపు కుంకుమాలతో, పసుపు కుంకుమలు రుద్ది ముద్దబంతి పూలతో, బంతి పూలు ఎక్కువగా పూస్తాయన్నమాట ఈ మకర సంక్రాంతి టైంలో వచ్చేసి. రంగురంగుల రంగవల్లికలతో, గంగిరెద్దుల మేళములతో వచ్చేసి హరిదాసుల కీర్తనలతో ఈ యొక్క ఆనందం అనేటువంటి తీసుకొని వచ్చింది సంక్రాంతి. గొబ్బిళ్లతో, గుమ్మడి పూలతో, తర్వాత వచ్చేసి గొబ్బిళ్ళు గొబ్బిళ్ళు పెడతారు ఇళ్లల్లో, ప్రతి ఒక్క ఇళ్లలో గొబ్బిళ్ళు పెడతారు. తర్వాత గుమ్మడి పూలతో అలంకరిస్తారు. పాడి పంటలతో, భోగి మంటలతో, కోడి పందాలతో, ఎడ్ల పందాలతో ముచ్చట గొలిపేది సంక్రాంతి అనమాట. సో ఈ విధంగా వచ్చింది వచ్చింది సంక్రాంతి, మకర సంక్రాంతి అనేటువంటిది వచ్చింది. కొత్త పదాలు వచ్చేసి గొబ్బిళ్ళు, దినకరుడు, మకర రాశి, ఉత్తరాయణం, పుణ్యకాలం. కఠిన పదాలకు అర్థాలు వచ్చేసి దినకరుడు అంటే సూర్యుడు, రంగవల్లికలు అంటే ముగ్గులు, సంతృప్తి సంతోషము, పుణ్యకాలము మంచి రోజులు, సరికొత్త కాంతి అంటే కొత్త వెలుగులు.